అండి, నేను మీ శివాని. ఇవాళ వచ్చేసి మనం దుర్గి మండలం పోలేపల్లి గ్రామం దగ్గరకు వచ్చామండి. సో పత్తి చేను చూద్దామని. సో అంజిరెడ్డి అన్నయ్య గత సంవత్సరం నుంచి మనల్ని ఫాలో అవుతా ఫోన్ చేస్తా మాట్లాడతారు. సో రైతులతో మాట్లాడదాం, అసలు పత్తి ఎలా ఉంది ఏరియాలో కనుక్కుందామని వచ్చామండి. సో అన్నయ్య చేను చూద్దాం, అన్నయ్య అసలు ఏ మందులు వాడుతున్నారు ఏందో. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసి నల్లి ఎక్కువ ఉంది, కొంచెం గ్రోత్ కావాలి, గోడ బాగా రావాలని చెప్పేసి మందు ఇచ్చామండి. సో ఆ మందు కూడా అన్నయ్యతో మాట్లాడదాం, అసలు చూద్దామండి.
దుర్గి మండలం పోలేపల్లి గ్రామం. నా పేరు అంజిరెడ్డి.
మీ పేరండి?
అది వరకు ఆర్యర్ వాడాను. ఇవాళ
కూపర్ కూపర్ తీసుకున్నారు.
కోపర్ తీసుకున్నాను. ఇది కూడా బాగుంటుందని వాడదాం.
ఆర్కా మీద మీకు నమ్మకం ఉందా? ఆర్కా అగ్రిటెక్ మందులు వాడుతున్నారు కదా.
ఆర్యర్ వాడుతున్నా.
కోప ఆర్యర్ బాగా పనిచేస్తుంది మిరతోటలో.
ఆర్యర్ బాగా పనిచేసింది. దాన్ని చూసి ఇది తీసుకున్నాను, కోపర్ తీసుకున్నాను.
కూపర్ తీసుకున్నారు. కూపర్ వల్ల మన నల్లి పోతుంది, దోమ పోతుంది, మన గోడ బాగా వస్తుంది, కాపు బాగా సెట్ అవుతుంది.
నల్లి దోమ.
సో మీరు వాడండి. ఆల్రెడీ ఆర్యర్ వాడారు కాబట్టి ఇది కూడా మీకు బాగా పనిచేస్తుంది. మీరు పని చేసిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పండి.
సరే.
ఓకే. మీ పత్తి బాగానే ఉందండి మీ విస్తీర్ణం మీ ఊర్లో?
పత్తి బాగానే ఉంది.
ఓకే ఓకే. కూపర్ ఎన్ని ఎకరాలు తీసుకున్నారు కూపర్?
2 ఎకరాలకి.
సార్ చూపించండి. 2 ఎకరాల Cooper. So thank you.
Thank you.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.